అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. కాషాయ వస్త్రం కరదండధారిణం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషితభూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీ గురుభ్యో నమః. దత్తాత్రేయ స్వామి వారి శుభాశీస్సులతో దత్తాచల క్షేత్రాన్ని ఆశ్రయించినటువంటి యొక్క సమస్త భక్త మహాశయులకు మనవి చేయడం ఏమిటంటే, భక్తులారా, దత్తాత్రేయ స్వామి వారి స్వయంభూ క్షేత్రమైన దత్తాచల క్షేత్రంలో కార్తీక మాస ఉత్సవాలు బ్రహ్మాండంగా భారీ ఎత్తున నిర్వహించబడుతున్నది. అలాగే కార్తీక శుద్ధ పౌర్ణమి అంటే 15/11/2024 శుక్రవారం రోజున నిర్వహించడానికి మేము నిశ్చయించినాము. కార్తీక శుద్ధ పౌర్ణమి శుక్రవారము 15వ తారీఖు నవంబరు 2024గా కార్తీక పౌర్ణమి నిర్వహించాం. అత్యంత విశిష్టమైనటువంటి ఒక కార్తీక పౌర్ణమి దత్తాచల క్షేత్రంలో మహావైభవోపేతంగా నిర్వహించబడుతున్నది. ప్రతి పౌర్ణమికి ఎలాగైతే స్వామివారికి అభిషేకాలు, పూజలు, అర్చనలు ఉంటాయో అలాగే స్వామివారికి అర్చనలు, పూజలు, విశేష అలంకారం ఉంటుంది. మధ్యాహ్నం 11 గంటల నుంచి నవచండీ పారాయణ పూర్వక హవనాలు ఉంటాయి. సాయంకాలం 5 గంటలకు, 6 గంటలకు పల్లకీ సేవ, తర్వాత 6 తర్వాత అంటే సూర్యాస్తమయం తర్వాత దీపోత్సవాలు ఉంటాయి. దాదాపు 1,00,000 దీపాలు పెట్టుకున్నాము. 25,000 ప్రమిదలు ఉన్నాయి ప్రస్తుతం. 25,000 ప్రమిదలు మాత్రం తప్పకుండా వెలిగిస్తారు అందరూ. వందలాది మంది మహిళలు, వేలాది మంది మహిళలు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అలాగే సమస్త దుఃఖాలను నశింపజేసేది, సమస్త పాపముల నుండి నివృత్తి చేసేటటువంటి ఒక కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున జ్వాలాతోరణం ఉంటుంది. ఈ జ్వాలాతోరణంలో నుంచి బయటికి వస్తే నరకద్వారం వెళ్ళడానికి ఉండదు అని చెప్పి పురాణాలలో చెప్పబడింది. యమద్వారంలో నుంచి వెళితే ఏ ఫలమైతే ఉంటుందో మొట్టమొదటి పాపులకు వెళ్ళేది ఈ యొక్క జ్వాలాతోరణం నుంచే వెళ్తారట. కాబట్టి ఈ జ్వాలాతోరణం నుంచి వెళ్ళినటువంటి వాళ్ళకి నరక ప్రాప్తి ఉండదు, స్వర్గప్రాప్తి ఉంటుంది. కనుక దయచేసి భక్తులంతా కూడా జ్వాలాతోరణంలో పాల్గొని స్వామి కృపకు పాత్రలు కావలసిందిగా మనవి చేస్తూ, అలాగే భజన భక్తులు సంగారెడ్డికి చెందినటువంటి వాళ్ళు, నవాపేట హత్నూర గ్రామానికి చెందినటువంటి యొక్క భజన భక్తులు కార్తీక పౌర్ణమి రోజున తప్పకుండా భజనను చేయవలసిందిగా మనవి చేస్తూ, కార్తీక పౌర్ణమి 15 శుక్రవారం నవంబర్ 2024గా నిర్ణయించబడింది. దయచేసి అందరూ తెలుసుకోవలసిందిగా మనవి చేస్తూ అందరికీ శుభాశిస్సులు. ఆయుష్మాన్ భవ. జయ గురుదేవ్ దత్త. జయ గురుదేవ్ దత్త, గురుదేవ్ దత్త, గురుదేవ్ దత్త.